మీరు సంతాన సమస్యల నుంచి బాధపడుతున్నట్టయితే ఈ ఆలయంలో కేవలం 48 రోజులు ప్రసాదం తీసుకున్నట్టయితే మీకు సంతాన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఏంటి నమ్మడం లేదా? చాలా మంది భక్తులు ఇది నిజమని నమ్ముతున్నారండి. ఈ ఆలయంలో పార్వతీదేవిని గర్భరక్షాంబికై అనే రూపంలో పూజిస్తారు. అమ్మవారు 7 అడుగుల ఎత్తులో కంచి పట్టు చీరలో మల్లె పువ్వులతో అలంకరించబడి దర్శనమిస్తారు. అంతేకాదు, ఇక్కడ ఉన్న శివలింగాన్ని పుట్టమట్టితో తయారు చేస్తారు. ఇది చాలా ప్రత్యేకం. ఎక్కడైనా శివలింగానికి నీళ్లతోనో పాలతోనో అభిషేకం చేస్తారు, కానీ ఈ ఆలయంలో మల్లె నూనెతో మాత్రం అభిషేకం చేస్తారు. సంతానం లేని వారు, అలానే రిపీటెడ్గా మిస్క్యారేజెస్ ఎవరికైనా అవుతూ ఉన్నట్టయితే ఈ ఆలయంలో కేవలం 48 రోజుల పాటు నెయ్యిని ప్రసాదంగా స్వీకరించినట్లయితే ఇలాంటి సమస్యలన్నీ తొలగిపోతాయని ఎంతో మంది నమ్మకం అండి. ఈ ఆలయం పేరు గర్భరక్షాంబికై దేవి ఆలయం. ఇది తమిళనాడులో తిరుక్కర్వూర్ అనే గ్రామంలో ఉంది. మీకు తెలిసిన వారు ఎంతో మంది హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్న ఇలాంటి సమస్యలకు పరిష్కారం దొరకకపోతే వాళ్ళతో వెంటనే ఈ వీడియో షేర్ చేయండి. ఆ గర్భరక్షాంబికై అమ్మవారి ఆశీర్వాదం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరి ఓం.